హాయ్ అందరు నమస్కారం. ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే కొంచెం ఇంపార్టెంట్ మ్యాటర్. ఆడవాళ్ళకే కానీ మగవాళ్ళకి కానీ ప్రతి ప్రతి ఒక్కరికి, ఇంట్లో ఎవరైతే ఉంటున్నారో ప్రతి ఒక్కరికి ఇది ఉపయోగపడే విషయం. ఏంటంటే మన ప్రతి ఒక్కరింట్లో ఇంతకుముందు కట్టెల పొయ్యిలు ఉంటుండే, ఇప్పుడు మాత్రం ప్రతి ఒక్కరింట్లో 100%లో మినిమం 99% ప్రతి ఒక్కరింట్లో సిలిండర్లు ఉంటున్నాయి. ఆ సిలిండర్లు ఏమవుతుందంటే మనం ఎక్కడైతే మనకు వంట చేసుకుంటామో దాని కిందనే అక్కడ దాని అందుబాటులోనే సిలిండర్ అనేది ఉంటుంది. గ్యాస్ బుడ్డి అంటారు కొందరు, సిలిండర్ బుడ్డి అంటారు కదా, ఇది అక్కనే ఉంటుంది. మనకి ఏమన్నా ప్రమాదం జరిగినప్పుడు ఇంట్లో చిన్నపిల్లలు ఉంటారు, లేకుంటే చాలామంది ఉంటారు. మన ప్రమాదం జరిగినప్పుడు చాలా పెద్దగా తీవ్రత అనేది కనబడుతుంది మనకు. కొంచెం చనిపోవడమే కానీ లేకుంటే ఇల్లు మొత్తం కాలిపోవడం జరుగుతుంది. మీరు ఏం చేస్తారంటే ఎవరైతే ఇంట్లో సిలిండర్ ఉంటుందో వాళ్ళు ఇంటి ముందు లేదా ఇంటి పక్కన లేకపోతే ఇంటి వెనుక ఒక చిన్నగా ఒక రూమ్ తయారు చేసుకోవాలి. నేను చూపెడతా ఇట్లాంటి ఈ రూమ్ ఉందా, ఇట్లాంటి తయారు చేసుకున్నప్పుడు మీరు అన్ఎక్స్పెక్టెడ్గా మన బ్లాస్ట్ అయినా కూడా, గ్యాస్ లీక్ అయినా, ఏదో ఒకటి అయినా కూడా ప్రమాదం అనేది చాలా వరకు అరికట్టగలుగుతాం మనం. ఇది కొందరికి జోకులాగా అనిపించినా కూడా ప్రతి ఒక్కరింట్లో ఇట్లాంటి సర్వసాధారణంగా జరుగుతూనే ఉంటాయి. ఆ జరిగినప్పుడే మనకు తెలుస్తుంది, జరగముందు మనకి ఎవరికి తెలియదు. ఇలా నేను చెప్పినట్టు సిలిండర్ బుడ్డి ఏదైతే ఉందో దాన్ని మనం బయట పెట్టుకొని ఇలా పెట్టుకొని ఒక ఇనుప పైపు నుంచి మన గ్యాస్ అనేది మన ఇంట్లో కలెక్షన్ ఇచ్చుకోవచ్చు. చిన్నపిల్లలు కొందరు పిల్లలు ఏం చేస్తారంటే ఆ గ్యాస్ సిలిండర్తో ఆడుతూ ఉంటారు, మీద స్టవ్తో కానీ కింద గ్యాస్తో కానీ. అన్ఎక్స్పెక్టెడ్గా ఎవరైనా అనుకోకుండా లైటర్తోనే మనం వెలిగించినప్పుడు ఇల్లు మొత్తం పేలిపోవడం జరుగుతుంది. అక్కడ ఉన్న లోపల ఉన్న ఎవరైతే ఫ్యామిలీ మెంబర్స్ ఉంటారో వాళ్ళకు కూడా తీవ్రంగా గాయాలవుతాయి. నేను చెప్పేది ఏంటంటే ఆ గ్యాస్ సిలిండర్ అనేది మనకు బయట ఉంటే చాలా వరకు మన ఫ్యామిలీ మనం కాపాడుకోగలుగుతాం. అండ్ ఇంకొకటి ఏంటంటే మన ఫర్నిచర్ కానీ మన ఇల్లును కానీ కాపాడుకోగలుగుతాం. చిన్న విషయం ఇది, దీనిపైన శ్రద్ధ పెడితే ఇది ప్రతి ఒక్కరి ఫ్యామిలీకి ఒక మంచి ఉపయోగపడే మెసేజ్ లాంటి వీడియో ఇది. ప్రతి ఒక్కరు యూజ్ చేసుకోండి.